Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, అందరికీ తీర్చుకోలేని తట్టుకోలేని బాధ ఏంటో తెలుసా అండి? అప్పుల బాధ. ఈ అప్పుల బాధ మనం బరాయిస్తూ దాన్ని తట్టుకోవడం అనేది చిన్న విషయం కాదు. ఎందువల్లంటే అప్పులు అనేవి మనం అవసరానికి అప్పులు చేస్తాం, కానీ వాటికి వడ్డీ కట్టలేక మళ్ళీ వాటిని అసలు అనేది కట్టలేక ఇబ్బంది పడుతూ ఉంటాము. మనకు వచ్చే ఆదాయానికి మన కుటుంబ ఖర్చులకి కరెక్ట్గా ఉన్న ఈ యొక్క అప్పులు అనేవి అవసరానికి తీసుకున్నప్పుడు వాటికి వడ్డీ కట్టలేక అసలు అనేది పూర్తి చేయలేక ఎంతో ఇబ్బంది అనేది పడుతూ ఉంటారనమాట. ఎన్ని రోజులైనా కానీ మాకు అప్పు తీరటం లేదు, మాకు చాలా కష్టంగా ఉంది అని చెప్పి అనుకున్న వాళ్ళు మీ అప్పు అతి త్వరలో తీరిపోవాలంటే ఈరోజు శనివారం, మనకు 2వ తేదీ మార్చి 2వ తేదీ శనివారం రోజు మైత్రేయ ముహూర్తం అని ఒకటి ఉంటుందండి. ఆ మైత్రేయ ముహూర్తంలో మనం ఇప్పుడు చెప్పబోయే విధంగా చేసినట్లయితే తప్పకుండా మీరు అతి త్వరలో మీకు 10 లక్షల అప్పులున్నా సరే తప్పకుండా తీర్చుకునే అంత స్తోమత అనేది మీకు కలుగుతుందన్నమాట. అంటే మీరు చేసే ప్రయత్నాలు ఫలించి మీరు చేసే ఒక వ్యాపారం కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, వాటిలో మీకు మంచి ఆదాయం రావటం, వాటి వల్ల మీ అప్పులన్నీ తీరిపోవటం అని జరుగుతుంది. ఇక ఈ మైత్రేయ ముహూర్తం ఎప్పుడుంది ఈ మైత్రేయ ముహూర్తం? ఈ మైత్రేయ ముహూర్తంలో ఉన్న ముఖ్యమైన అతి పవర్ఫుల్ అయిన ఒక 4 నిమిషాలు అనేది మీరు ఉపయోగించుకొని ఈ 4 నిమిషాల లోపల ఇప్పుడు చెప్పబోయే విధంగా చేసినట్లయితే తప్పకుండా మీకు అతి త్వరలో ఈ అప్పుల బాధ నుంచి బయటపడేయచ్చు. మీరు ఎంత పెద్ద మొత్తం అప్పున్నా సరే కొద్ది కొద్దిగా కట్టి అప్పునంతా సరే ఐసులా కరిగించేస్తారనమాట. అంత పవర్ఫుల్ అయిన ఈ మైత్రేయ ముహూర్తంలో చేయవలసింది ఏంటి అంటే, ఒక ఎన్వలప్ కవర్ తీసుకోవాలండి. లేకపోతే మనం చదివింపులంతా పెట్టి ఇస్తూ ఉంటాం కదా, ఆ కవర్ అయినా సరే తీసుకుంటే పర్వాలేదు. ఒక ఎన్వలప్ వైట్ కలర్ కానివ్వండి, ఎల్లో కలరు, బ్రౌన్ కలరు ఉంటాయి. లేకపోతే మనం చదివింపులు పెట్టి ఇస్తూ ఉంటాం, అలాంటి కవర్ ఉన్నా సరే ఒకే ఒక కవర్ తీసుకోండి. ఇక ఒక బిర్యానీ ఆకు, ఒకే ఒక బిర్యానీ ఆకు తీసుకోండి. ఆ బిర్యానీ ఆకు మీద మీకున్న అప్పు అనేది రాసుకోండి. మా అప్పు తీరాలి, మా అప్పు తీరిపోవాలి అని చెప్పి ఒకే ఒక లైన్ అనేది రాసుకోండి. ఒకే ఒక లైన్ అనేది బ్లూ ఇంక్ అయినా రెడ్ అయినా గ్రీన్ అయినా రాసుకోవచ్చు. ఇంకా బ్లాక్ అయితే మాత్రం యూజ్ చేయొద్దనమాట. మా అప్పు, మీ అప్పు ఎంత, ఒక 10 లక్షల అప్పు అనుకోండి, మా 10 లక్షల అప్పు తీరిపోవాలి అని చెప్పి బిర్యానీ ఆకు మీద రాసి, దీంతో పాటుగా ఒక పచ్చకర్పూరం, ఒక చిన్న ముక్క పచ్చకర్పూరం అనేది మనకు ఉంటుంది కదా, ఆ పచ్చకర్పూరం ఒక చిన్న ముక్క. తర్వాత మీ దగ్గర ఒక నెలకి పొదుపు అనేది చేస్తారు కదా, ఎంతో కొంత ఒక 500 1000 రూపాయలు ఎంతో కొంత పొదుపు చేస్తారు. ఒక 20 రూపాయలైనా సరే వాటితో పాటు మీ డబ్బులు అనేవి అందులో పెట్టండి. ఇంకా ఆ డబ్బుల్ని మళ్ళీ మీరు యూజ్ చేయకూడదు. అందువల్ల మీ ఖర్చులు కావాలి అనుకున్నప్పుడు 500 1000 రూపాయలు పెడితే మా ఖర్చులకు ఏం చేయను అనుకున్నప్పుడు ఒక 20 రూపాయలైనా 50 రూపాయలైనా సరే కాగితంతో మీరు ఆ పచ్చకర్పూరం కడన్ మీ అప్పు తీరాలి అని చెప్పి రాసుకున్నారు కదా, ఆ బిర్యానీ ఆకు పచ్చకర్పూరం మీ దగ్గర ఉన్న ఒక 20 రూపాయలైనా 50 రూపాయలైనా 100 రూపాయలైనా సరే ఈ మూడు కలిసి మీరు ఈ కవర్లో అనేది పెట్టేయాలి. ఈ కవర్లో పెట్టేసి దీన్ని మీ బీరువాలో పెట్టుకోండి. మీ బీరువాలో మీరు నగలు డబ్బు అనేది పెడతారు కదా, అక్కడ పెట్టేసుకోండి. మీరు ఎప్పుడైతే అప్పు అనేది తీరుస్తూ ఉంటారో, అది నెల నెల తీర్చినా లేకపోతే ఒకేసారి మేము 3 నెలలకు ఒకసారి తీర్చగలం అనుకున్నప్పుడు ఆ తీర్చేటప్పుడు మీరు కట్టే మొత్తంలో నుంచి మీరు ఒక 10 లక్షలు అప్పున్నారు, 1 లక్ష రూపాయలు ఒక 3 నెలల తర్వాత మీ అప్పు కట్టాలనుకుంటున్నారు. ఆ 3 లక్షలతో పాటు ఈ యొక్క 50 రూపాయలు 100 రూపాయలు మీరు ఈ మైత్రేయ ముహూర్తంలో చేర్చిపెట్టున్నారు కదా, వీటిని కూడా కలిపి మీరు ఇచ్చేసేయండి. అట్లా ఇచ్చినప్పుడు అతి త్వరలో మీకు అప్పు అనేది సర్ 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 అని చెప్పి కరిగిపోతుంది అనమాట. అప్పు లేకుండా అనేది మీరు చేసేసుకోగలరు. అంత అద్భుతమైన ఈ మైత్రేయ ముహూర్తం. మనకు ఈ మైత్రేయ ముహూర్తం ఈరోజు శనివారం రావటం అనేది ఇంకా విశేషమండి. శనివారం శుక్రవారం అనేది వస్తే చాలా మంచిది. శనివారం మంగళవారం వస్తే చాలా మంచిది. కాబట్టి ఈరోజు శనివారం మనకు 2వ తేదీ వచ్చింది కాబట్టి మైత్రేయ ముహూర్తం అనేది ఎప్పుడు ఉందంటే రాత్రి మనకు రాత్రి 11:56 నుంచి 12:40 వరకు మనకు మైత్రేయ ముహూర్తం అనేది ఉంది. అంటే మరుసటి రోజు లెక్క వచ్చేస్తుంది. అంటే 12:40 అంటే ఆదివారం లెక్క వచ్చేస్తుంది. కాబట్టి మీరు 11:56 నుంచి 12 గంటల లోపల ఆ 4 నిమిషాల లోపల మీరు ఈ పరిహారం చేసేసుకోవాలి. అంటే అన్నీ రెడీగా పెట్టుకొని ఆ 4 నిమిషాల్లో చక్కగా మీరు ఎంత అప్పు ఉన్నారో రాసేసి మీ మనస్ఫూర్తిగా ఈ అప్పు తీరాలి అని చెప్పి పచ్చకర్పూరం, తర్వాత డబ్బులు మీ దగ్గర ఎంతో కొంత చేర్చి పెట్టుకుంటున్నా ఆ డబ్బులు అంతా కలిసి ఆ కవర్లో అనేది పెట్టి మీ బీరువాలో పెట్టుకోవాలి. ఇదంతా ఆ 4 మినిట్స్లో అనేది మీరు చకచకా చేసుకోవాలి. అందువల్ల ముందుగానే ఆ పేపరు, ఆ కవరు, ఆ డబ్బులు, పచ్చకర్పూరం, రాసి బిర్యానీ ఆకు, పెన్ను అన్నీ రెడీగా పెట్టుకొని ఆ 4 మినిట్స్లో మీరు అనేది ఫినిష్ చేసి మీరు బీరువాలో పెట్టుకొని తర్వాత నిద్రపోండి ఫ్రెండ్స్. ఇలా చేసి చూడండి, మైత్రేయ ముహూర్తంలో ఏ పని చేసినా మీకు మంచిగా సక్సెస్ అవుతుందన్నమాట. మీరు అప్పు తీరాలి అని కోరుకున్నప్పుడు తప్పకుండా ఆ అప్పు అనేది అతి త్వరలో తీరిపోతుంది. తర్వాత వచ్చే మైత్రేయ ముహూర్తం మనకు 13వ తేదీ ఉంది ఈ నెలలో, బుధవారం వస్తుంది. మళ్ళీ 29వ తేదీ శుక్రవారం వస్తుంది. కానీ మనకి ఎప్పుడైనా సరే శనివారం తర్వాత మంగళవారం వచ్చే మైత్రేయ ముహూర్తాలు చాలా పవర్ఫుల్ అన్నమాట. కాబట్టి ఈరోజు శనివారం కాబట్టి ఎవ్వరు కూడా ఈ 4 నిమిషాలని వదులుకోకుండా మీ అప్పులు తీర్చుకోవటానికి ఒక మంచి సమయం అని చెప్పి గుర్తించి తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్.
ఒక బిర్యానీ ఆకు ఉంటే సరిపోతుంది. ఆ బిర్యానీ ఆకు మీద రాసుకొని మీరు చెప్పండి. నెక్స్ట్ 13వ తేదీ బుధవారం వస్తుంది కదా, అప్పుడు కూడా ఏ సమయం అని చెప్పి నేను తప్పకుండా చెప్తాను. ఒకవేళ ఈరోజు మిస్ అయిన వాళ్ళు 13వ తేదీ వచ్చే మైత్రేయ ముహూర్తానికి కూడా నేను సమయం అనేది తప్పకుండా చెప్తానన్నమాట, ఏ సమయంలో చేసుకోవాలని. అలాగే ఈ నెల ఆఖరిలో 29వ తేదీ కూడా మనకు ఒక మైత్రేయ ముహూర్తం ఉంది. వీటిని వదులుకోవద్దు. ఆ సమయాల్లో తప్పకుండా నేను షేర్ చేస్తాను. ఈరోజు వచ్చే ఈ మైత్రేయ ముహూర్తాన్ని ఎవరూ వదులుకోకుండా చక్కగా ఇప్పుడు చెప్పిన పరిహారం అనేది చేసి మీ అప్పు అతి త్వరలో కొద్ది కొద్దిగా తీరిపోయి మీకు అప్పు అనేది లేకుండా ఆ అప్పుల బాధ నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా మన సాయినాథుని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది, ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.